Friends, welcome back to my channel. ఇంక ఫైనల్లీ దర్శనం అయితే బాగా చేసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా దర్శనం అయిపోయాక బయటకు వచ్చేసాక ఇలా చెరుకు రసం అయితే కనిపించేసింది. చెరుకు రసం తాగేద్దాం, పొట్టను కాసేపు చల్లబరిచేద్దామని ఇంకా అలా అయితే చెరుకు రసం కొనేసుకున్నాం అనమాట. ఇంకా వచ్చేసేస్తే ఇక్కడ కూర్చోవడానికి చైర్స్ ఒకదాని మీద ఒకటి అన్నీ ఉంటాయి. తీస్తాను ఉండమ్మాయి అంటే కోతి లెక్క ఎలా ఎక్కేస్తుందో చూడండి పైకి. చెట్లు కూడా ఎలానే ఎక్కేసిద్దంట చెబుతుంది.
ఫ్రెండ్స్ ఎక్కడ మరి లడనంటే అంతే కదా.
అబ్బా, అయితే చెట్లు కూడా ఎక్కేస్తావా ఏంటి పైకి?
ఎక్కేస్తాం.
ఒక చైర్ తీసుకొని కూర్చోవాలి కదా, మరి అలా ఎందుకు ఎక్కువ పైకి?
ఊరుకునే.
ఊరికనే డబ్బులు ఇచ్చి ఎక్కు అయితే.
డబ్బులు అడగలే.
ఏం తాగుతున్నావు?
చెరుకు రసం.
బాగున్నాయా? నచ్చినాయా అక్కడ? చాలా అంటే చాలా బాగున్నాయండి నిజంగా చెరుకు రసం అయితే. అదే ఐస్ అయితే వేయలేదనమాట. ఏంటంటే చెరుకు గడలు చిన్న చిన్న పీసెస్ చేసి ఫ్రిడ్జ్లో వెనక్కి కనిపిస్తున్నాయి కదా, అలా పెట్టేసేసుకొని వాళ్ళు ఇంకా చల్లగా అయిపోతున్నాయి కాబట్టి చెరుకు గడ్డలు కూడా చల్లగా ఉంది, బాగుంది చెరుకు రసం. చాలా అంటే చాలా బాగుందనమాట. ఒక కప్పు తాగేస్తే చాలా ఆమెకు కూడా చాలా నచ్చినాయి అంటే కడుపు అయితే చల్లబడిపోయిందండి చల్లగా.
నాకు కూడా చాలా నచ్చింది ఫ్రెండ్స్.
ఇంకా అలా ముందుకు వచ్చేసాక ఇవి మల్బరీ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇవైతే ఇక్కడ కాస్ట్ కూడా బాగా తక్కువ అండి. పావు కిలో వచ్చేసరికి 50 రూపీస్. మన ఊర్లో అయితే 100 50 గ్రామ్స్ 50 రూపీస్. మొన్న ఇక్కడ మా ఊర్లోనే కొన్నాను నేను. ఇక్కడ కొంటే కొంచెమే వచ్చినాయండి. చిన్న కప్ ఐస్ క్రీమ్ కప్పు ఉంటుంది కదా, దాంట్లో 50 రూపీస్కి ఇచ్చారనమాట. ఇక్కడైతే కాస్ట్ తక్కువ, ఫ్రెష్గా ఉంది ఐటమ్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా కొనిపెట్టే పాపకి తింటది, బాగా ఇష్టం. ఒకటి ఇవ్వమ్మాయి అంటే ఆహా నేనివ్వను, నేను ఎందుకు ఇవ్వాలంట అడుక్కునే దానికి.
నేను ఎందుకు ఇవ్వాలమ్మా మరి?
మళ్ళీ చివరికి ఒకటైతే వేసిందండి. అడిగి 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 అనంగా ఒకటైతే ఇచ్చిందనమాట ఫైనల్గా. ఇంక ఇలా కొనేసుకొని ఇంక వెళ్ళిపోదాం పదమ్మాయి అంటే ఇంకా అలా అది కావాలి మమ్మీ ఇది కావాలి మమ్మీ అని ఒకటే గొడవ అండి. గొడవ చేయకుండా ఉండదే ఏ అమ్మాయి.
మరి పిల్లలంటే గొడవ చేయడం ఫ్రెండ్స్.
ఫైనల్లీ మనం ఇక్కడ ఒక షాప్కి అయితే వచ్చేసాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక షాప్కి వచ్చేసామండి. ఈ షాప్లో అయితే అసలు మనకి ఇంట్లో స్టోర్ ఐటము షాప్లో వచ్చేసండి క్యాస్ట్ ఐరన్ అనమాట. ఎంత వెయిట్ ఉన్నాయంటే అంత వెయిట్, అంత క్వాలిటీ ఉన్నాయన్నమాట. అసలు మనకు బాండీలు, ప్యాన్లు, ఇంకా ఇవి చిన్న చిన్న ప్యాన్స్ మనం కర్రీస్ తిరగమాత వేసుకోవడానికి, గుంట పొంగనాలవి, రోళ్ళు అయితే రోళ్ళు, పొత్రాళ్ళు, తిరగళ్ళు, అబ్బబ్బా అసలు అయితే ఏమున్నాయి అంటే మనకి ఇంట్లో కావాల్సినవి అన్నీ అసలు ఆల్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. ప్రోడక్ట్ కూడా క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఈ షాప్ పేరు వచ్చేసరికి టెంపుల్ ఎదురుగానే ఉంటుంది. మనం గుళ్ళో నుంచి బయటకు వచ్చేసాక ఈ షాప్ నేమ్ వచ్చేసరికి శ్రీ రాజరాజేశ్వరి స్టోర్ అండి. ఈయన ఓనర్ పేరు వచ్చేసరికి బలరామ్ గారు అనమాట. హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఇస్తారండి. మీకు నేమ్ మెన్షన్ చేస్తాను, అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. వెళ్ళినప్పుడు మటుకి మన పేరు చెప్పేసేసి మీకు ఏమైనా కావాలంటే తీసుకోండి, లేదు మీకు కావాలి ఇంకా అనుకుంటే మటుకి మీకు కొరియర్ కూడా చేస్తారంట. నేనైతే మీకు అడ్రస్ కూడా చేస్తాను. చూడండి, ఇలాంటి రోల్స్ మన కిచెన్లో అయితే బాగా యూజ్ అవుతున్నాయి ఇప్పుడు ప్రెజెంట్ అయితే. ఈ రోళ్ళు కానీ పత్రాలు డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మీకు అడ్రస్ మెన్షన్ చేస్తాను. మీకు ఏమైనా కావాలంటే మరికి వీళ్ళతో కాంటాక్ట్ అయ్యండి, మీకు కొరియర్ కూడా చేస్తారు. మీకు ఏది కావాలన్నా చాలా అంటే చాలా బాగుందండి ప్రోడక్ట్ అయితే మటుకి. మీరు చూసి నచ్చితే మటుకి తీసుకోండి ఫ్రెండ్స్. ఈ పిల్ల ఎక్కడ పడేసిద్దో నాకైతే భయం వేసేస్తుందండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.